మేడ్చల్ మండలం రాజబొల్లారం గ్రామ పంచాయతీ ఘనపూర్ పరిధిలోని శ్రీ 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 క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి వార్షిక జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. జాతర మహోత్సవాల్లో భాగంగా ఆదివారం శ్రీ గోదాదేవి కళ్యాణ కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని గణపతి పండితులు తెలిపారు. అదేవిధంగా ఈ నెల 15వ తేదీ సోమవారం స్వామివారి కళ్యాణము, విష్ణు సహస్రనామ పారాయణ తదితర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. చివరి రోజు 16వ తేదీ మంగళవారం కనుమ పండుగ నాడు జాతర మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని గణపతి పండితులు వివరించారు. ఈ జాతర మహోత్సవాలకు మేడ్చల్, షామీర్పేట్ మండలాల నుంచి కాకుండా సమీప మండలాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
శ్రీమన్నారాయణ శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ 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 క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం గ్రామం గణపురం నందు ఈ జనవరి 12 నుంచి మొదలుకొని 16వ తారీఖు వరకు అంగరంగ వైభవపేతంగా జాతర మహోత్సవం జరుగును. ఇటు యొక్క జాతర మహోత్సవం 12వ తారీఖు నాడు గోద కళ్యాణం ప్రారంభమై 16వ తారీఖు వరకు స్వామివారికి ప్రతినిత్యం ఉదయం 11 గంటల నుంచి 1 గంట వరకు కళ్యాణాలు జరుగుతాయి. సాయంకాలము కుంకుమార్చనను, విష్ణు సహస్రనామ పారాయణ జరుగుతుంది. 16వ తారీఖు కనుమ పండుగ రోజు ముగించుకొని ఇక్కడ జాతర విశేషంగా జరుగుతుంది. ఆ రోజు స్వామివారికి విశేషమైన అలంకరణ ఉంటుంది. భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. స్వామివారి ప్రసాదాలు స్వీకరిస్తారు.
ఇది సంక్రాంతి అయిపోయిన నెక్స్ట్ రోజే జాతర జరిగే భక్తులకి స్వాగతం సుస్వాగతం. భక్తులు ప్రతి ఏటా జరిగే ఈ జాతరకు లక్షల మంది వచ్చి భక్తులు మన శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం తీసుకొని ఆరోగ్యాలతోటి ఉంటారు. భవిష్యత్తులో ఎప్పుడు కోరికలు కోరినా కానీ మన వెంకటేశ్వర స్వామి కోరి వరకు అందరినీ నెరవేర్చేటట్టు మన జాతరలో జరుగుతుంది. భక్తులు భారీ సంఖ్యలో వచ్చి ఈ జాతరకు పాల్గొని అని విజయవంతం చేయాలని భక్తుల జనాలకు అందరికీ కోరనైంది. జై జై కొండవార వెంకటరమణ జై.
స్వామి ప్రతి సంవత్సరము 12 తారీఖు నుంచి 16, 17 తారీఖు ప్రతి సంవత్సరం 5 రోజులు కన్నుల పండుగగా జరుపుతుంది. ఇట్టి కార్యక్రమాన్ని చుట్టుపక్కల కాటు వేరే రాష్ట్రాల వారు కూడా చాలా లక్షల మంది భక్తులు దర్శించి సంవత్సరానికి ఒకరోజు దర్శించుకుంటే ఎంతో పుణ్యమని శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో అందరూ మంచి జరిగి లాస్ట్ రోజు మంచి జాతర జరిగి రంగరంగ వైభవంగా జరుగుతుంది.